కాజీపేట బాలవికాస ట్రైనింగ్ సెంటర్లో మాజీ రాష్ట్రపతి, మిస్సైల్ మెన్ ఆఫ్ ఇండియా భారతరత్న అబ్దుల్ కలాం 10వ వర్ధంతిని పురస్కరించుకుని లీడ్ ఫౌండేషన్ గ్లోబల్ ఆధ్వర్యంలో ఆరోగ్యమిత్ర, లిబర్టీ ఫౌండేషన్ల సహకారంతో నివాసయోగ్యమైన భూగోళ పరిరక్షణ అనే అంశంపై డాక్టర్ పరికిపండ్ల అశోక్ అధ్యక్షతన జరిగిన రాష్ట్ర స్థాయి సదస్సులో వివిధ రంగాల మేధావులు పాల్గొని విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. అబ్దుల్ కలాం వర్ధంతిని పురస్కరించుకుని విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు, ఉమ్మడి వరంగల్ జిల్లా వివిధ ప్రాంతాలకు చెందిన సామాజిక సేవకులకు 18 మందికి వింగ్స్ ఆఫ్ ఫైర్ 2025 అవార్డులను అందజేశారు. అనంతరం డాక్టర్ పరికిపండ్ల అశోక్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యాసరచన పోటీల ఉమ్మడి జిల్లాల కన్వీనర్లు వెనుగంటి శుభ, డాక్టర్ ఆడెపు రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ పిట్టా సత్యం, కుసుమ కృష్ణమోహన్, మమత, వారణాసి మోహన్, ముంజాల భిక్షపతిలతో పాటు వివిధ రంగాల ప్రతినిధులు, విశ్రాంత అటవీ జిల్లా అధికారి కాజీపేట పురుషోత్తం, ఎమర్జెన్సీ మెడిసిన్ డాక్టర్ చిలుకమారి గోపీనాథ్, డాక్టర్ మాలోతు రవీంద్రనాయక్ చౌకీదారు, డాక్టర్ తాళ్ల సమ్మయ్య, డాక్టర్ దర్శిని, అన్నం ఫౌండేషన్ శ్రీనివాస్, సైకాలజిస్ట్ నోముల వెంకట్, ఎన్ఎఫ్హెచ్సి ఉమ్మడి వరంగల్ జిల్లాల విద్యార్థిని విద్యార్థులు, ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రేపు జరిగే అసెంబ్లీలో మీ ప్రిన్సిపాల్, మీ హెచ్ఎం గారి చేతుల మీద తీసుకోండి. ఈ ప్రెస్ మాత్రం ఈ గ్రూప్ ఫోటో ఇవ్వండి. మహబూబాబాద్ జిల్లా. ఈరోజు కాజీపేట కేంద్రంలోని బాల వికాస ట్రైనింగ్ సెంటర్లో అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతిని పురస్కరించుకొని ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 6 డివైడెడ్ జిల్లాల్లో విద్యార్థులకి వ్యాసరచన పోటీలు, వారి యొక్క అబ్దుల్ కలాం గారి ఆలోచనల మీద వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. సుమారు 70 నుంచి 80 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వాళ్ళల్లో విజేతలైనటువంటి ఒక 20 మందిని ప్రతి జిల్లాకి ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ప్రశంసా పత్రాలు అందజేయడమే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 6 జిల్లాల నుంచి విద్యార్థుల పట్ల, పేదరికం పట్ల సామాజిక సేవలు చేస్తున్నటువంటి ఒక 12 మంది సామాజిక సేవకులను గుర్తించి Wings of Fire awards 2025 awards కూడా ఇవ్వడం జరిగింది. సో వారి ఆలోచనలు అయినటువంటి ఏదైతే మనం భూగోళాన్ని పరీక్షించుకోవాలి, మన యొక్క పర్యావరణం పరీక్షించుకోవాలనే ఒక అంశాన్ని తీసుకొని ఈరోజు ఈ సదస్సు చేపట్టడం జరిగింది. సో ఇందులో జాతీయ స్థాయి ఒక వక్తలు ఇక్కడ పాల్గొని వారికి విద్యార్థులకు మార్గనిర్దేశం చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ అశోక్ పరికిపండ్ల, ఈ యొక్క కార్యక్రమం సమన్వయకర్త.
నేటి విద్యార్థులకి ఒక గొప్ప మహానుభావుడి యొక్క వర్ధంతి రోజు మరి వారెవరో కాదు, మన మాజీ రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా శ్రీమాన్ అబ్దుల్ కలాం గారి యొక్క వర్ధంతి సందర్భంగా వరంగల్ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టి దానిలో 28 మంది విజేతలైన వారికి ఈ యొక్క కాజీపేట్ పట్టణంలో ఉన్నటువంటి బాల వికాస్ కేంద్రంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసినటువంటి వారు డాక్టర్ పరికిపండ్ల అశోక్ కుమార్ గారు, మరి వారి మిత్రమండలి. మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యున్నతమైన సేవలు అందిస్తున్నటువంటి సేవకులను కూడా ఇన్వైట్ చేసి విద్యార్థులకు హితబోధ చేసి మంచి మార్గంలో నడుచుకోవాలా, చదువు పట్ల ఎంత గౌరవమైందో, ఎంత విలువైందో, మరి అబ్దుల్ కలాం గారు ఏ స్థాయిని ప్రభుత్వ పాఠశాల నుంచి రాష్ట్రపతిగా వచ్చారని ఉద్బోధన పిల్లలకు తెలియపరచడం జరిగింది. ఈ సందర్భంగా ఇది చాలా ఎంతో ఉత్సాహకరమైంది. ప్రోత్సహించినందుకు నిర్వాహకులైనటువంటి అశోక్ కుమార్ గారికి, సహకరించిన వారి మిత్రమండలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you అన్న.